పోలీస్ అమరవీరులకు ఘనమైన నివాళులు అర్పించిన అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి. వీణవంక మండల కేంద్రంలోని పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో కొవ్వొత్తులతోటి ర్యాలీ తీసి ఘనమైన నివాళులర్పించారు. గతంలో వీణవంక మండలంలోని అమరులైనటువంటి ఏఎస్ఐ కుమారస్వామి, కానిస్టేబుల్ రామారావులను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వ్యవస్థాపక అధ్యక్షులు గోనెల సమ్మన్న ముదిరాజు మరియు ప్రధాన కార్యదర్శి ముద్దసాని శ్రీనివాస్ మాట్లాడుతూ అనునిత్యం ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల శాంతి భద్రతల రక్షణ కోసమే తమ కుటుంబాలను, తమ ప్రాణాలను త్యాగం చేసినారని ఈ విధంగా వారి సేవలను కొనియాడినారు. ఈ కార్యక్రమంలోని మల్లారెడ్డిపల్లి గ్రామ మాజీ సర్పంచ్ మేకల ఎల్లారెడ్డి, వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు నల్ల కొండాలరెడ్డి, అమ్మ ఫౌండేషన్ సభ్యులు దరిపెల్లి మురళి, అనిల్, గోనెల సాయిచరణ్, గంధం సుమన్, తాండా లక్ష్మణ్, పల్లర్ల కిరణ్, రాయవేణి అనిల్, గోనెల అఖిల్, అరవింద్, సాయి, రాజు, శ్రీ వెంకటేశ్వర కళా బృందం వీణవంక కళాకారులు శ్రీనివాస్, సమ్మయ్య, దామోదర్, దుర్గయ్య, రాజులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ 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 జోహార్
జోహార్ పోలీస్ అమర వీరులకు జోహార్ పోలీస్ అమర వీరులకు జోహార్ పోలీస్ అమర వీరులకు
జోహార్ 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 జోహార్. ఇక్కడ తీసుకుంటాం అడుగుదామా? జోహార్ పోలీస్ అమర వీరులకు జోహార్ జోహార్. ఈరోజు మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో మరి తెలంగాణ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం, మరి పోలీస్ అమరవీరుల సంస్మరణ దినాన్ని పురస్కరించుకొని అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. మరి తెలంగాణ కానీ దేశమంతటా కానీ పోలీసులు తమ త్యాగాలను బలి చేసి ఎన్నో విధాలుగా ప్రజల కోసం వాళ్ళ ప్రాణాలను బలి చేసి ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి పోలీసులకు ఈరోజు అమరవీరులకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో. మరి మొన్నటికి మొన్న నిజామాబాద్లో ప్రమోద్ కుమార్ను ఒక రౌడీ షీటర్ రియాజ్ అనే రౌడీ షీటర్ కూడా చంపేయడం జరిగింది 3 రోజుల క్రితం. మరి తెలంగాణ ప్రభుత్వం కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా తక్షణమే స్పందించి వారికి ₹1 కోటి మన బహుమతి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం ఇలా పోలీసులకు అండగా నిలుస్తున్నటువంటి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి గతంలో మన వీణవంకలో కూడా ఇద్దరు పోలీసులను కూడా నక్సలైట్లు చంపినటువంటి చరిత్ర ఉన్నది. ఇక్కడ Veenavanka police station Ramarao constable, Veenavanka police station Ramarao constable, నక్క చిత్తుల నక్సాలైట్లు నక్కి దాగి గుండు కొడితే, నక్కజిత్తుల నక్సాలైట్లు నక్కి దాగి గుండు కొడితే, వీణవంకలో ప్రాణమిడిసినావా మా పోలీసన్నా, వీణవంకలో ప్రాణమిడిసినావా మా పోలీసన్నా. వీణవంక మండలములో నరసింగాపూరు ఊరులో, వీణవంక మండలములో నరసింగాపూరు ఊరులో పత్తిసేళ్ళ మాటు వేసి ఏఎస్ఐ కుమారస్వామిని, పత్తిసేళ్ళ మాటు వేసి ఏఎస్ఐ కుమారస్వామిని, నకజిత్తుల నక్సాలైట్లు నక్కిదాగి గుండు కొడితే, నకజిత్తుల నక్సాలైట్లు.
పోలీస్ అమర వీరులకి. మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో ఈరోజు అక్టోబర్ 21 పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా వీణవంక మండల కేంద్రంలో మేము వాళ్ళకి ఘనమైన నివాళిస్తూ కొవ్వొత్తి ర్యాలీ చేసినాం. అదేవిధంగా ఇక్కడ ఒక అంశం ఏంటంటే, మొన్నటికి మొన్న ఇటీవల నిజామాబాద్లో ప్రమోద్ అనే కానిస్టేబుల్ను రియాజ్ అనే రౌడీ షీటర్ కిరాతకంగా కత్తిపోటు పొడిచి చంపడం జరిగింది. అక్కడ ఒక చోద్యం జరిగితే ప్రజలంతా కూడా వింతగా చూస్తూ దాన్ని వీడియో తీస్తూ ఫోటోలు తీస్తూ బాగా ఎంజాయ్ చేశారనే మాట ప్రచారమైంది. దానికి అక్కడ ఎస్పీ గారు కూడా బాగా విచారకరం వ్యక్తం చేశారు. కాబట్టి ప్రజలారా, పోలీసులు యూనిఫామ్లు ఉన్న వాళ్ళే పోలీసులు కాదు, శాంతి కోసం ప్రజల రక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా పోలీసుగా మారి అక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా మనం స్పందించాల్సి ఉంది. వాళ్ళు మన కోసం 24/7 ఎప్పుడైనా కూడా ఫోన్ చేసి స్పందించారు. కాబట్టి అదే రకంగా మనం కూడా బాధ్యతగా సమాజంలో మన పాత్ర నిర్వర్తించాలని కోరుకుంటున్నాం. Thank you. జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు.